చాలామంది సంఘం మీద శ్రద్ధ చూపరు. దేని మీద శ్రద్ధ చూపుతారంటే కొంతమంది అందం మీద శ్రద్ధ చూపుతారు, వారు సంపాదించుకునే సంపాదన మీద శ్రద్ధ చూపుతారు, వారు కష్టార్జితంలో ఏదైనా నష్టం జరిగినప్పుడు మరలా తిరిగి దాన్ని ఎలా సంపాదించుకోవాలని ఒక ఆసక్తితో ఒక శ్రద్ధ చూపుతారు. ఇల్లు కట్టుకునే విషయంలో శ్రద్ధ చూపుతారు, పనుల విషయముల మీద శ్రద్ధ చూపుతారు, వారి కుటుంబం మీద శ్రద్ధ చూపుతారు, లేదా వారి ఉద్యోగాల మీద, వారి వ్యాపారాల మీద, వారికి కావలసిన వాటి మీద శ్రద్ధ చూపుతారు. కానీ శ్రద్ధ చూపాల్సింది దేని మీదయ్యా అంటే మీరు అనొచ్చు, అన్నా మరి మా కుటుంబాల మీద, మా వ్యాపారాల మీద, మా ఉద్యోగాల మీద, లేదా మాకు కావలసిన వాటి మీద మేము శ్రద్ధ చూపకూడదా అని మీరు అడగొచ్చు. నేను మీకు చెప్పే మాట ఏమిటంటే, వాటి మీద శ్రద్ధ చూపండి, కానీ వాటన్నిటికంటే విలువైనది ఒకటి ఉంది కదా మనకు. అదేమిటో తెలుసా? దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. ఆ సంఘం మీద మనం ఏం చూపాలి చెప్పండి? ఏం చూపాలి? శ్రద్ధ చూపాలి. దేని